చూసారు కదా friends, egg noodles. So street బండి దగ్గర దొరికే ఎగ్ నూడిల్స్ అయితే మనం ఇంట్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. Hello hi friends, today recipe వచ్చేసి ఇప్పీ Magic masala noodles అండి. సో ఈవినింగ్ టైంలో పిల్లలు చక్కగా వేడివేడిగా స్పైసీ స్పైసీగా ఇష్టంగా తినే రెసిపీలలో ఇది ఒకటి కదండి మ్యాగీ నూడిల్స్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. సో దీన్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే గ్యాస్ పైన ఒక గిన్నె అయితే పెట్టేసానండి. గిన్నెలో అయితే వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ అయితే మరిగించుకోవాలి. అదేవిధంగా మరోవైపు అయితే బాణీ తీసేసుకొని నేను దీనిలో అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఓకే అండి, ఇటువైపు అయితే వాటర్ అయితే మరుగుచున్నవి. దీనిలో అయితే నేను నూడిల్స్ అయితే వేసేస్తున్నాను చూడండి. జస్ట్ ఇవి కుక్ అవుతే చాలండి, బాగా కుక్ అవనవసరం లేదు. ఇవి మునిగేంత వరకు దానిలో మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. వైపు అయితే ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. దీనిలో పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చితో పాటు కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, ఇవి ఫ్రై అయిపోయినాయి. నేను దీనిలో వచ్చేసి 2 కోడిగుడ్లు అయితే వేసేస్తున్నాను చూడండి. ఈ కోడిగుడ్డు అనేది ఫ్రై అయ్యేంత వరకు దాన్ని మాత్రం కదపకూడదండి. ఫ్రై అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇదిగోండి, దీన్ని అయితే నేను మరోవైపుకి అయితే ఇలా తిప్పేస్తున్నాను చూడండి. ఇదిగోండి, తిప్పేసాను. ఇటువైపు కూడా ఫ్రై అయిపోయింది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేస్తున్నాను చూడండి. సో దీనిలో ఇప్పుడు వచ్చేసి దీనిలో ఉన్న మసాలా యాడ్ చేస్తున్నాను చూడండి. మసాలా ప్యాకెట్ ఒకటి అయితే ఇప్పుడే వేసేస్తున్నాను చూడండి. ఇది ఇలా అనుకోవాలి కొంచెం. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిపోతే ఇది ఎగ్ అనేది నీచు వాసన రాదండి. సో నేనైతే గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని ఇటువైపు కుక్ అయిపోయిన నూడిల్స్ని తీసి దానిలో వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెండో ప్యాకెట్ అయితే ఇప్పుడు దీనిపైన ఇలా చల్లుతున్నాను చూడండి. మొత్తం వేసేసిన తర్వాత వేసి ఒకసారి అయితే తిప్పేస్తానండి. ఓకే అండి, దీనిలో కొంచెం అంటే కొంచెము సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దు, ఉప్పు అయిపోతుంది. సో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, దీనిలో అయితే కొంచెం వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా పీల్చుకుని చూసేయండి. చూడండి, yummy yummy spicy spicy noodles అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే మన గిన్నెలోకి ప్లేట్లో పెట్టుకొని తినేద్దాం చూడండి ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, నూడిల్స్ ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా అయిపోయే పిల్లల రెసిపీ అండి ఇది. పిల్లలైతే ఇలా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బాయ్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్ నూడిల్స్ స్ట్రీట్ బండి దగ్గర దొరికే ఎగ్ నూడిల్స్ అయితే మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి.